నీతోనే కొబ్బరికాయ కొట్టిస్తాను కూడా ఈ యొక్క ప్రజల ముందు తెలియజేస్తా ఉన్నా.
కేసీఆర్ నాయకత్వం,
నువ్వు ఏదో నేను ఏదైనా ప్రెస్ కవర్ పెట్టంగానే ఇమ్మీడియట్ ఆఫీస్లో కూర్చొని ఒక ప్రెస్ రిలీజ్ చేయంగానే అయిపోయింది కాదు. నేను ఇప్పటిదాకా నీ మీద ఎలా ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడవలసి వస్తుంది. నువ్వు ఆ పరిస్థితి తీసుకొని వస్తున్నావు. వద్దు, ఇలాంటి పరిస్థితులు వద్దు మనకు. నేను ఇవాళ నువ్వు అంత ప్రెస్ రిలీజ్ చేసినావు కాబట్టి నేను కూడా ఇప్పుడు ప్రెస్ రిలీజ్ చేస్తున్నాను. ఎందుకంటే పత్రికా విలేకరులకు తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి ఏంది ఏంది ఇది అని. ఇలా డివిజన్ కోటి రూపాయలు ఇచ్చారు ప్రతి డివిజన్లకు 80 లక్షల రూపాయలు ఇలా మన మల్కే డివిజన్ కి శాంక్షన్ అయింది. ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించి నేను బోర్డు తప్ప, ఎమ్మెల్యే గారు ఉంటాడు, ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ అప్పుడు ఆయన బరాబర్ తీసుకొని వస్తాం, ఆయనతో మేము ఇనాగ్రేషన్ చేపిస్తాం. కానీ ఉత్తప్పుడు మేము ప్రజలకు చెప్పే బాధ్యత మాపై ఉన్నది కాబట్టి నువ్వు ఎలాంటి మా మీద విమర్శలు చేస్తే బాగుండదు. నీకు ఇదే లాస్ట్ వార్నింగ్ చెప్తా ఉన్నా. నువ్వు మళ్ళీ ఇట్లా మా మీద ఏమన్నా హెచ్చరికలు చేస్తే మాత్రం ఇంకా గట్టిగా హెచ్చరిస్తామని తెలియజేస్తూ అందరి నమస్కారం తెలియజేస్తాం.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
అన్న తీసుకోవాలి.